నోటీసులు ఇవ్వకుండా ఇల్లు ఎలా కూల్చేశారు, తమకు న్యాయం చేయకుండా విషం తాగుతాం అంటూ మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శ్రీరాంపూర్లో గల ఠాగూర్ నగర్కు చెందిన గొల్లె దశరథం కుమార్ కుమారులు తిరుపతి భానుచందర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు గురువారం నస్పూర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట మందు డబ్బాతో కుటుంబ సభ్యులతో కలిసి ధర్నాకు దిగారు. వారు మాట్లాడుతూ ఠాగూర్ నగర్లోని సర్వే నెంబర్ నలభై ఐదులో తమ వారసత్వంగా వస్తున్న పదకొండు గుంటాలు గుంటల్లో నిర్మించుకున్న ఇంటిని కూల్చివేశారని, తమకు న్యాయం చేయకుండా విషం తాగి ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించారు. దీంతో మున్సిపల్ అధికారులు పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి ఆందోళనకారులను పోలీస్ స్టేషన్కు తరలించారు. విధులకు ఆటంకం కలిగించి కలిగించారని మున్సిపల్ కమిషనర్ సతీష్ ఫిర్యాదు మేరకు ఆందోళన చేసిన వారిపై భారత న్యాయ సంహిత సెక్షన్ రెండు వందల ఇరవై ఒకటి బిఎన్ఎస్ నూట ఇరవై ఒకటి క్లాస్ టూ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రవికుమార్ పేర్కొన్నారు.
కాదు.
అయితే నస్పూర్లో మున్సిపల్ కమిషనర్ తీరు ఎట్లుంటుందంటే, ఆయన పోయే దారిలో కూడా అక్రమ నిర్మాణాలు ఉంటాయి, అనుమతులు ఉంటాయి. కలెక్టర్ గేట్ పోయే దారిలో ఐదు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది ఉంది కలెక్టరేట్ కలెక్టరేట్ పోయే దారిలో ఐదు అంతస్తుల బిల్డింగ్ ఢీకొండ అన్నయ్య టీపీజీకేఎస్ నాయకుడు, ఆయన కోర్టు పరిధిలో ఉంది అంటారు.
నెంబర్ ఉందా? కాల్ చేయండి.
నలభై ఒకటి డాక్యుమెంట్ పెట్టి నలభై రెండు ప్రభుత్వ భూమిలో ఇల్లు కట్టుకున్నాడు ఆయన.
కాల్ చేయండి ఒకసారి.
ఆయనకు నోటీస్ ఇయ్యరు. సరే, అది కోర్టు పరిధిలో ఉంది, not to interfere order ఉంది. Not to interfere order ఉన్నప్పుడు కోర్టులో మీరు కౌంటర్ ఫైల్ చేసినప్పుడు, కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఆ ఇల్లు ఎట్లా కడతారు, ఆ కన్స్ట్రక్షన్ ఎట్లా నడుస్తుంది?
మరి
ఇప్పుడు కేసులో కోర్టులో కేసు ఉన్న ఇల్లుకు టూ లెట్ బోర్డు పెడతాడు. ఈ ఢీకొండ అన్నయ్య ఫ్యామిలీ పైన ఉంటుంది, దాని మీద చర్యలు ఉండవు, నోటీసులు ఉండవు.
తప్పు తప్పు కదా మరి. కలపండి ఒకసారి. అక్రమంగా తమ ఇల్లు ఇప్పుడు వీళ్ళు పోయి పాపం బాధితులు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు.
అయితే వాస్తవానికి ఈ ఫ్యామిలీ కూడా వీళ్ళకి చాలా ప్రాపర్టీ ఉండే, తాళ్ళ నాన్న తాతన కొంత కొంత కొంతగా అమ్మిండ్రు.
ఏదైనా కానీ ఇప్పుడు ఇల్లు కట్టుకున్నారు పాపం.
ఇంట్లో వాళ్ళకి పదకొండు గుంటల డాక్యుమెంట్ ఉంది, వీళ్ళది ల్యాండ్.
మరి
ఒక రెవెన్యూలో పనిచేసే ఎన్పిడిసిఎల్లో పనిచేసే ఒక ఆఫీసరు, అంటే ఉద్యోగి, జూనియర్ అసిస్టెంట్ సీనియర్ అసిస్టెంట్, ఆ పదకొండు గుంటలకు కూడా అందులో రానియకుండా ఇబ్బంది పెడుతున్నాడు.
కాలువట్లో మాట్లాడదాం.
ఈయన వాటాలు, మున్సిపల్ కమిషనర్ వాటాలు, కుటుంబ వాటాలు కూడా నీ మీద కంప్లైంట్ వచ్చింది, నీ ఇంట్లో వాటా అన్నట్టు పలానా కిరణ్కి అని చెప్పి ఒక సింగరేణి నిన్న ఒక వీడియో వచ్చింది, నన్ను వేధిస్తున్నారు, ఇబ్బందికి గురి చేస్తున్నారు.
ఇవన్నీ ఈయనకెందుకు ఈయనకెందుకు
Hello,
Sir good morning sir.
good morning.
Sir ఇప్పుడు ఇది ఒకటి నోటీసులు ఇవ్వకుండా ఇల్లు కూల్చి చూసారా సార్?
ఏది?
గొల్లె దశరథం కుమార్ కుమారులు తిరుపతి భానుచంద్ర నిన్న మన ఆఫీస్ ముందుకు వచ్చారు సార్. ఏం సార్ అది ఇష్యూ?
వాళ్ళకు వితౌట్ పర్మిషన్ వాళ్ళు కన్స్ట్రక్షన్ షెడ్ కట్టిళ్ళు, నోటీస్ కూడా ఇచ్చినాము.
సార్ సార్
ఈ పర్మిషన్ లేదు, ఏం లేదు. కన్స్ట్రక్షన్ చేయంగా కూడా మన మున్సిపల్ ఆఫీస్ సిబ్బంది వెళ్ళి చెప్పిళ్ళు, permission తీసుకున్నాకనే కట్టుకోండి అని.
సార్ sir సార్
అయినా కూడా కట్టిళ్ళు, వాళ్ళు డిమాలిష్ చేసాను.
సార్ అంటే దీని మీద ఇప్పటికే ఈ ల్యాండ్ మీద ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఎఫ్ఐఆర్ కూడా అయి ఉండే సార్.
ఏంటిది?
ఈ ల్యాండ్ మీద గతంలో కూడా ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని ఎఫ్ఐఆర్ చేసి ఉండే కదా నస్పూర్ పోలీస్ స్టేషన్లో.
ల్యాండ్ మీదనా? ల్యాండ్ మీద అనేది మరి అది నాకు ఐడియా లేదు, అది ఐడియా లేదు అంటున్నా.
ఇప్పుడు వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారన్న కూడా ఇద్దరు ముగ్గురు మీద ఎస్సీ ఎస్టీ కేసు కూడా నమోదైనట్టు ఆ మధ్యనే తెలుసు సార్. ఒక టూ మంత్స్ బ్యాక్ మీకు మీ దృష్టిలో కూడా ఉంది కదా ఇది.
ఇప్పుడు వాళ్ళ మధ్యలో ఏం జరిగింది అన్నది తెలియదు. అది without permission కడుతున్నారు, మనం నోటీస్ ఇచ్చినాము, మనం చెప్పంగా కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టేది.
Sir
ఏం మళ్ళీ చేసినాం మనం
sir sir
ఇప్పుడు సార్ నస్పూర్లో sir sir good morning sir, నేను జర్నలిస్ట్ అరుణ్ మాట్లాడుతూ ఉన్నాను.
చేసింది లేక. చెప్పండి,
లైవ్లో ఉన్నారు మీరు. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు మీరు నోటీస్ ఇవ్వకుండా ఇళ్ళలో కూర్చుంటే వాళ్ళు బాధితులు చెప్తా ఉన్నారు. సరే మీరు కూల్చేసినారు సంతోషం, అది తప్ప.
ఏమని నోటీసులు
హలో,
చెప్పండి.
ఇప్పుడు మీరు కూల్చేసిన సంతోషమే కానీ ఇప్పుడు నస్పూర్లో కూడా ఇంకా చాలామంది ఇల్లు పర్మిషన్ కూడా కట్టుకున్నారు కదా, మరి అవి ఎప్పుడు కూలుస్తున్నారు సార్?
పర్మిషన్ లేకుండా కట్టుకునే వాటికి నోటీసులు ఇస్తున్నాము, వాటికి కూడా యాక్షన్ తీసుకుంటాం.
ఎన్ని రోజులు తీసుకుంటారు ఇప్పుడు అవి? అంటే ఇది ఇప్పుడు వీళ్ళ బాధితులకు నోటీస్ ఇచ్చి ఎన్ని రోజుల తర్వాత కూల్చినారు ఇవి?
దానికి టైం ప్రాసెస్ ఉంటుంది.
నోటీస్ ఇచ్చిన తర్వాత
నోటీస్ ఇచ్చినాం ఆల్రెడీ.
అదే ఎన్ని రోజులు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులు కూల్చినారు సార్? దానికి ఏమైనా పరిధి ఉంటుందా?
ఫస్ట్ మనం సెవెన్ డేస్ నోటీస్ ఇస్తాం వాళ్ళకు.
సెవెన్ డేస్ తర్వాత కూల్చినారు. ఇప్పుడు సరే, ఇప్పుడు మిగతా నోటీసులు ఎన్ని ఉన్నాయి సార్? ఇప్పుడు నార్మల్గా మీ ఇప్పుడు మీ పరిధి లోపల ఎన్ని అక్రమంగా ఉన్నాయి సార్ నార్మల్గా
నోటీసులు ఇస్తున్నాము ఇప్పుడు ఐడెంటిఫై చేసి మనము.
ఇచ్చి ఇస్తున్నారు కదా. అంటే ఇప్పుడు మేము ఆశించచ్చా ఇప్పుడు నోటీస్ ఇచ్చిన సెవెన్ డేస్ టెన్ డేస్ లోపల అన్ని కూల్చుతారని ఆశించచ్చా మీ దగ్గర నుంచి?
పర్మిషన్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసిన వాళ్ళకు కంపల్సరీ మనం యాక్షన్ తీసుకుంటాం.
అదే సార్ నేను అదే అడుగుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ కూల్చున్నారు కదా వీళ్ళది, అలాగే మిగతా వాళ్ళది కూడా కట్టినవి ఉంటాయి కదా, పర్మిషన్ లేకుండా ఉన్నాయి, పది రోజులు మీరు కూలుస్తారన్నట్టు ఆశించచ్చా అంటున్నా.
పర్మిషన్ లేకుండా కట్టిన వాళ్ళనే యాక్షన్ తీసుకుంటామని చెప్తున్నాం కదా.
సరే సార్, thank you, మళ్ళీ కలుద్దాం. Thank you sir.
sir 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 ఇప్పుడు ఢీకొండ అన్నయ్య పక్కకు కలెక్టరేట్ దారిలో ఆ రేకులు కట్టి కట్టే ఇల్లు ఉంది కదా సార్, దానికి పర్మిషన్ ఉందా సార్?
చెప్పండి చెప్పండి. మనము నోటీస్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి అనేది మనం కాల్ఫర్ చేస్తున్నాము.
దానికి ఇంటి నెంబరే లేదు కదా. స్లాబ్ వేసి ఇల్లు కట్టేది ఇంటి నెంబరే లేదు కదా
అదే అంటున్నా అండి, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎవరిదైనా బిల్డింగ్ పర్మిషన్ ఉందా లేదా, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయో మనం ఒకటి నోటీస్ ఇచ్చి ఫస్ట్ డాక్యుమెంట్స్ కాల్ఫర్ చేస్తున్నాం.
సార్. ఓకే సార్, అసలు ఇంటి నెంబర్ లేకుండా స్లాబ్ వేసింది కదా అంటున్నా నేను.
అవి వాళ్ళు సబ్
మీరు వాళ్ళ దగ్గర ఏ డాక్యుమెంట్స్ అసలు డాక్యుమెంట్స్ మున్సిపాలిటీకి సబ్మిట్ చేయకుండానే ఇల్లు కట్టింది.
ఇంటి నంబర్ అనేది ఇంటి నంబర్ అనేది మొత్తం ఇల్లు కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనం ఇంటి నంబర్ ఇస్తాం.
అసలు మున్సిపాలిటీకి వాళ్ళకి డాక్యుమెంట్ లేదు కదా, మున్సిపాలిటీకి డాక్యుమెంట్ సబ్మిట్ చేయకుండానే ఆయన కట్టింది కదా అంటున్నా నేను.
Municipality permission తీసుకోవాలి కదా సార్.
అది ఇప్పుడు మనం నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు సబ్మిట్ కాదు కాదు వాళ్ళు నోటీస్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తారు అనేది ఇచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది కదా వాళ్ళ దగ్గర ఉందా లేదా అనేది.
సార్ ఇప్పుడు స్లాబ్ లెవెల్ వేసే వరకు కూడా మీరు చూడకుండా ఉన్నారా సార్?
అంటే మీరు కాకపోయినా
Okay sir, ఓకే సార్,
మేము వచ్చిన
కింది స్థాయి కింది
మీరైతే ఒకసారి వెరిఫై చేసుకోండి.
చేసుకుంటాం.
Thank you sir.
ఇప్పుడు ఇవి అధికారులు వీళ్ళ కూల్చడం జరిగింది. ఏడు రోజుల టైం లోపల నోటీస్ ఇచ్చినాక సెవెన్ డేస్ లోపల మిగతా ఇల్లు కూడా కూల్చుతామని చెప్పడం జరుగుతూ ఉంది. వారు కూల్చకపోతే ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మిగతా ఎవరైతే అక్రమం కట్టినారో వాళ్ళందరూ ఉండి వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ ఇళ్ళని కూల్చేదాకా మేము వెంబడపడతాం. ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తానికి ఎవరు లేరని చెప్పి నోటీస్ ఇచ్చి కూలగొడితే కరెక్టే, మంచిది. లేకపోతే ఇంకో అధికార నాయకుడో లేకపోతే ప్రతిపక్ష నాయకుడో లేకపోతే ఇంకో నాయకుడు చెప్పినా కూలగొడతారు. మరి మంచి డబ్బులున్న వ్యక్తో లేకపోతే పలుకుబడిన వ్యక్తి ఎందుకు ఇల్లు కూలగొట్టావు నువ్వు? ఈ విషయం కూడా మనం చర్చిద్దాం. రైట్.
నస్పూర్లో కట్టే అక్రమ నిర్మాణాలు అసలు మా మంచిర్యాల జిల్లాలో ఎక్కడ లేవు. మళ్ళా కేవలం నస్పూర్లో కొంతమందికి నోటీసులు అయితే కొంతమంది నోటీసులే రావు మరి.